Welcome to T V forty nine News. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో ఆదివారం నంద్యాల ఎస్పీ ఆదేశాల మేరకు ఆత్మకూరు డీఎస్పీ రామాంజీ నాయక్ ఆధ్వర్యంలో ఆత్మకూరు పట్టణానికి చెందిన ముస్లిం పెద్దలు మరియు హిందూ పెద్దలను బక్రీద్ పండుగ సందర్భంగా పీస్ కమిటీ సమావేశం నిర్వహించారు. రాబోయే బక్రీద్ పండుగ సందర్భంగా ఎటువంటి గొడవలు జరగకుండా ఒకరి సాంప్రదాయాలను ఒకరు గౌరవించుకోవాలని, ఇతరులకు ఇబ్బంది కలిగించరాదని, కుర్బానీ వారికి కేటాయించిన ప్రదేశాలలో చేసుకోవాలని, నియమాలను అతిక్రమించిన ఎడల చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో D S P Ramanji Naik, C I Ramu, S I Venkatanarayana Reddy, Atmakur పట్టణానికి చెందిన ముస్లిం, హిందూ మత పెద్దలు పాల్గొన్నారు.
ముస్లిం సోదరులందరికీ నా నమస్కారములు. మా హిందూ సోదరులు, మత హిందూ పెద్ద మన పెద్దలు అందరు కూడా నా నమస్కారములు. నాకు కూడా ముప్పై సంవత్సరాలు ఈ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ మొత్తం రాయలసీమ అంతా తిరిగినాను. నా సర్వీస్ ఎక్కువ కడప జిల్లాలో చేసినాను. కడప జిల్లాలో ముఖ్యంగా ముస్లిం సోదరులు ఉండేది రాయచోటి, బద్వేల్, ప్రొద్దుటూరు ఈ ప్రాంతాల్లో కూడా నేను చాలా లాంగ్ పీరియడ్ జాబ్ చేసిన. రంజాన్ పండగ కానీ బక్రీద్ పండగ వస్తే మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. మాకు మంచి దమ్ బిర్యానీ పంపిస్తారు, మేము తింటామని. నిజం చెప్తున్నా చూడు ఈరోజు. కానీ మన ఆత్మకూరులో లేదు. ఎందుకంటే కడప జిల్లాలో నేను పెళ్లి కాలేదు, నాకు నైంటీ సిక్స్లో బద్వేల్ ఎస్ఐ నేను. ఆ క్యారీ నేను తినేదే ఉండదు అలా. నాకు స్టాఫ్ వచ్చి ఆ రోజుల్లో టౌన్ పోలీస్ స్టేషన్కి నలభై నలభై ఆరు తినండి అని చెప్పి అని తిరిగితే వాళ్ళంతా క్యారీలు ఈ దాని దాని అన్ని మొత్తం తీసేసినారు. అది ఎవరు ఏ క్యారీ ఎట్లా సెట్ చేయాలో నా చేత కాలేదు. అది నేను ఖాళీ సింగిల్ మ్యాన్, నేను స్టూడెంట్ మాదిరి ఉండేవాడిని. వాళ్ళకే పిలిచి మీ క్యారీ మీరే తీసుకొని పోండి, లాస్ట్ మూడు నాలుగు మిగిలినాయి, అది ఎవరికి అర్థం కాలేదు. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే నాకు తెలిసి నా ఆడు హిందూ అని లేదు, ముస్లిం అని లేదు, యేసు ప్రభు అని ఎక్కడ లేదు. దాన్ని మనము క్రియేట్ చేసుకున్నాం. ఎవరికి అవసరమో ఎవరికి నచ్చితే ఆ విధంగా మనం దానికి ఏర్పాటు చేసుకున్నాం. కానీ అన్ని జీవరాశుల్లో మనిషి జీవితాన్ని మనిషికి జ్ఞానోదయం కల్పించినాడు. అన్ని జీవరాశులకి ఒకటేసారి జన్మనిచ్చినాడు. మన ఒక్కరికే ఇయ్యలేదు. మీరు అనుకుంటారేమో మనకి ఎవరికి ఎవరికే ఇయ్యలేదు. చీమలున్నాయి, పురుగులున్నాయి, పాములున్నాయి, కుక్కలున్నాయి, నక్కలున్నాయి, గేదెలున్నాయి, మేకలున్నాయి, అన్నీ ఉన్నాయి. అన్ని జీవరాశులకు జన్మనిచ్చిన మనకు మాత్రం జ్ఞానోదయం కల్పించినాడు. ఈ జ్ఞానోదయంతో మనిషి ఏం చేయాలంటే ప్రతి పౌరుడు భారతదేశంలో మంచి క్రమశిక్షణతో మానవత్వం ఉండాల. మనిషికి మానవత్వం చాలా అవసరం. బాధ్యత గల పౌరుడుగా ఉండాలి. అవి ఉంటే ఎవరికి ఎవరు ఏ సమస్య కూడా రాదు. మన భారతదేశంలో జనాభా భయంకరంగా పెరిగింది. ఈ జనాభా పెరుగుదలతో పాటు ప్రతి మనిషిలో స్వార్థం అనేది భయంకరంగా పెరుగుతూ ఉంది. ఈ స్వార్థం ఏ రోజైతే పెరిగిందో సొంత అన్నదమ్ములు కూడా ఈ రోజు కొట్టుకునే స్థాయికి వచ్చినారు. అది ఆస్తి కావచ్చు, డబ్బు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ ఇష్యూ వల్ల ఒక తల్లికి పుట్టిన అన్నదమ్ములు ఇద్దరే కొట్టుకుంటున్నారు. మరి ఏడుంది న్యాయం? మళ్ళంటప్పుడు మనము మనమే కదా సృష్టించుకున్నాం ఈ ప్రపంచాన్ని అంతా. నేను ముస్లిం సోదరుడిని, నేను హిందూ సోదరుని, నేను యేసు ప్రభు సోదరుని అని మనమే కదా ఒక రికార్డ్ తయారు చేసుకున్నాం. అలాంటప్పుడు ఒక కుటుంబంలో ఒక తల్లి పుట్టిన ఇద్దరు అన్నదమ్ములే వేసుకుంటే మన మధ్య మనస్పర్ధలు రాకుండా ఉంటే ఆటోమేటిక్ వస్తాయి. సమస్య లేని మనిషి ఎవడు లేడు. కానీ ఈ సమస్యను మనం సృష్టించకుండా మన కంట్రోల్లో మన కంట్రోల్లో పెట్టుకునే దానికి మనమందరం ఎక్కడున్నాము? ఆత్మకూరు పట్టణంలో ఉన్నాం. ఈ ఆత్మకూరు పట్టణంలో ఒక రామంజీ నాయకే లేడు, ఒక హిందూ లేడు, ఒక ముస్లిమ్స్ లేడు, ఒక యేసు ప్రభు లేడు. అన్ని కులాల ప్రతి ఒక్క మనిషి ఇక్కడ ఒక ప్రపంచంలో ప్రశాంతమైన జీవితం కోసం ఉన్నారు. మనం ఎవరన్నా అడవిలో ఉన్నామా? అడవిలో ఎవరు లేము కదా. మనకు ఒక ఆత్మకూరు పట్టణం.
పీస్ కమిటీ పెట్టడం వల్ల పెద్దవాళ్ళు ఎక్కడ గొడవ చేయరు. మీరు కావాలంటే అది ఏ కులమైనా తీసుకో, ఏ మతమైనా తీసుకోండి, పెద్దవాళ్ళు ఎక్కడ హుందాతనంగా ఉంటారు. ఆఖరికి చేసేది చిల్లరాయాలు చేస్తారు. ఆ చిల్లరాయాలు కులమో మతమో పార్టీయో తీసుకొచ్చేసి వీడు మావాడు, మా వాడిని వాడు కొట్టారనేది తీసుకొచ్చి అది ఇష్యూ పెద్దది చేస్తారు. ఆ సమయంలో పెద్ద మనిషి యొక్క మాట అక్కడ చెల్లుబాటు కాదు. ఇది వరకు అనేది నాకు తెలిసి ఒక పదహైదు సంవత్సరాలు పది సంవత్సరాల బిఫోర్ ఒక పెద్ద మనిషి ఒక మాట చెప్పాడంటే ఆ మాటకి కట్టుబడి ఉండేవారు. ఇప్పుడు పెద్ద మనిషికి మా దగ్గరికి ఏదైనా ఒక పండగ చేసుకున్న దానికో పర్మిషన్ కోసం వచ్చేది పెద్ద మనుషులు వస్తారు. గొడవ జరిగినప్పుడు ఆ పెద్ద మనుషులు ఉండరు. మా ప్రాబ్లం చూడండి, తీరా సిచ్యువేషన్లో మేము ఎవరికి చెప్దాం అనుకుంటామో చెప్పే వ్యక్తి, మా మాట వినే వ్యక్తి ఆ ప్లేస్లో ఉండడు.
ఇక్కడనేమో ఇక్కడ అల్లర్లు జరిగినాయి. ఈ విధంగా ఇట్లా జరిగింది, మనకేమన్నా మనం అటువంటిది లేదు అని చెప్పి చెప్పినాడు. కొన్ని రోజుల కల్లా అది సర్దుమణిగిపోయింది. అసలు ఇంతవరకు కూడా అటువంటి.
హాజీ ఎవరో వాళ్ళ దాంట్లోనే చెప్పు, ముస్లిం సోదరులు.
ఆత్మకూరులో బక్రీద్ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ముస్లిం మరియు హిందూ సోదరులందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు పాక్ విద్రోహ శక్తులు కొందరు మన దేశంలో, మనము దానికి వ్యతిరేకంగా పాక్ మీద
ఫోటో తీసేటప్పుడు ఎంపీ కనబడుతుంది.
ఆపరేషన్ చేస్తే మేమందరం సహకరిస్తున్నాము. పాక్కి మాకు ఎలాంటి సంబంధం లేదు. మేము భారతీయులం, I am Indians ముందు, తర్వాతే అన్ని. అందుకోసము ఇక్కడ మత విద్వేషాలు లేకుండా అందరం కలిసిమెలిసి ఏ పండుగైనా, మన మా ముస్లింల పండుగైనా హిందువుల పండుగైనా కలిసిమెలిసి ఏ విధమైన విద్వేషాలు లేకుండా జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో ఏదో కొంతమంది ఒక్క వ్యక్తి, కేవలం ఒక్క వ్యక్తి స్వార్థంతో గలాటలు ఉన్నారు. అంటే హిందూ ముస్లిం గలాట కాదది. కొంతకొస్త అదే మత విద్వేషాల్లో ఏదో ఉద్యమం చేస్తున్నారు మాట వస్తున్నారు. అందుకోసము ఒక్కరి ఒక్కరున్న మన మతపరమైన చర్యలు వాళ్ళ మీద మనమే చేసుకోవాలి. ఏ ఒక్క విషయంలో కానీ మేము ఏ విధంగా మేము హిందూ సోదరుల పేరు ఒకటే కోరుతున్నాం, ఏదన్నా మీకు సమస్య మా తరఫున వచ్చేస్తే డిఎస్పీ గారు కానీ, సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ వారి ద్వారా మాకు చెప్తే మేము సానుకూలంగా మీకు మీ.